వీక్షిస్తున్నటువంటి మన సర్వసభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేస్తున్నాం. కార్యవర్గ సభ్యులం అందరం ఈనాడు హాజరైనటువంటి వీళ్ళందరూ కూడా సర్వసభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా మనం సభ్యులం అందరం కూడా పెన్షనర్స్గా ఈ జనవరి ఫిబ్రవరి మాసాల్లో మనం లైఫ్ సర్టిఫికెట్స్ ఇచ్చే ప్రక్రియని ఈరోజు ఇవాళ ఈ డయాస్ మీద ఆరంభిస్తున్నాం. ఇక ఫిబ్రవరి ఎండింగ్ వరకు నగరంలో ఉండేటువంటి పలు చోట్ల ఉండేటువంటి మన సభ్యులందరూ కూడా వారి వారి కన్వీనియన్స్ను చూసుకొని ముందు రోజు మన కార్యాలయానికి సంబంధించినటువంటి మేనేజర్కి మీరు ఇంటిమేట్ చేసి స్లాట్ బుకింగ్ లాగా, ఎందుకంటే హడావుడి లేకుండా మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఆ ముందు రోజు మేము రేపు వస్తున్నామండి లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వటానికి అనేటువంటి ఆ రిజిస్టర్ లాగా మీరు చెప్తే నోట్ చేసుకుంటాడు మేనేజర్. మేనేజర్ నోట్ చేసుకున్న తర్వాత ఆ మరుసటి రోజు మీరు ఆ టయానికి వచ్చి లైఫ్ సర్టిఫికేట్ని, అది ఇక్కడ మనకు బయోమెట్రిక్ మరియు ఐరిస్ ప్రక్రియల ద్వారా ఉంటుంది. తద్వారా ఆ కాపీ లైఫ్ సర్టిఫికేట్ కాపీని కూడా మీకు ఒక కాపీ, అలానే మన కార్యాలయానికి కూడా ఒక కాపీ తీసుకొని తర్వాత ఈ లైఫ్ సర్టిఫికేట్స్ అన్నీ కలిపి ఆయా మనకు ప్రధానంగా ఏంటంటే సిఆర్టీఏ వారికి పంపాలి మనం. అలానే ఇక మిగతా కొంతమంది జిల్లాల వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు మెన్షన్ చేసేటువంటి ప్రకారం ఆయా ట్రెజరీలకు పంపించే ఏర్పాట్లని మన సంఘ కార్యాలయం తద్వారా ఇవన్నీ మనం చేయటానికి ఆస్కారం ఉంటుంది. ఆ సందర్భంగా madam, women's wing madam Anuradha గారికి స్వాగతం.
Happy New Year.
రండి. ఇప్పుడే మనం నూతన సంవత్సరం సందర్భంగా క్యాలెండర్, ఈ క్యాలెండర్ని మనం మన సభ్యులు కార్యాలయానికి వచ్చినప్పుడు ఏదైతే లైఫ్ సర్టిఫికెట్ని జనరేట్ చేసుకున్న తర్వాత క్యాలెండర్ని కూడా అడిగి తీసుకోండి. అలాగనే మన వయోనిధి మ్యాగజైన్, ఇది త్రైమాసిక సంచిక. ఈ వయోనిధి మ్యాగజైన్ మనం 3 మాసాలకు ఒకసారి మన సంఘం నిర్వహించేటువంటి పలు కార్యక్రమాలు వాటన్నిటినీ కూడా సమీక్షిస్తూ ఫొటోస్ ఆల్బమ్ లాగా ఉంటుంది. అందరూ కూడా ఇప్పుడు ఆన్లైన్లో కూడా దాన్ని ఉంచుతాం కాబట్టి తద్వారా మీరందరూ వాటిని ఆదరించి ఈ సంవత్సరం అంతా కూడా మీ సహాయ సహకారాలతో మన సంఘానికి సంబంధించినటువంటి 3 విభాగాల వారు వారి వారి కార్యక్రమాలను నిర్వహించే క్రమంలో జనవరి 26న మన కార్యాలయంలో ఆయా విభాగాల వారికి సంబంధించినటువంటి దైనందిక చర్య, ఈ దైనందిక అనే అనం కానీ సంవత్సరానికి సంబంధించినటువంటి డైరీ, ఈ డైరీలో ప్రతి క్వార్టర్లో వారు నిర్వహించేటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి వివరాల్ని 26వ తారీఖు కార్యవర్గ సభ్యులందరికీ కూడా అది అందజేసి తద్వారా సంవత్సరానికి అంతటికి కూడా దాని మీద ఆమోదం, కార్యక్రమాలకు ఆమోదాన్ని తెలిపే ఆ ప్రక్రియకి జనవరి 26ని మనం సద్వినియోగం చేసుకొని ఈ కార్యక్రమాలన్నీ కూడా మన సంఘం నిర్వహించేటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీ సహకారం, సభ్యులందరి సహకారం, చేయూత ద్వారా, అంటే చేయూత అంటే ప్రధానంగా ఏంటంటే మన సభ్యత్వం, మన ఉనికి. కాబట్టి మనం ఈ జంట నగరాల్లో ఉండేటువంటి పెన్షనర్స్ అందరం కూడా దాదాపు 700 మంది సభ్యులు ఉన్నాం. ఈ 700 మంది సభ్యులు కొంతమందికి మరి వారి వారి పరిసర ప్రాంతాల్లోనే ఈ సేవ అవి ఉన్నాయి, వాటిని కూడా వినియోగించుకునే వెసులుబాటు ఉంటే అలా చేసుకుంటామని అన్నారు. అలా కాకుండా మీకు సాధ్యమైనంత వరకు ఈ 2 నెలల కాలంలో మన కార్యవర్గ సభ్యులు ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమాలని, ఏది లైఫ్ సర్టిఫికేట్ జనరేట్ చేసేటువంటి కార్యక్రమాలకి వారు మరి బాధ్యత వహించి విధులుగా వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమంలో మీకు చేదోడు వాదోడుగా ఉంటారని ఈ సందర్భంగా సర్వసభ్యులకి తెలియజేస్తున్నాము. తద్వారా మన సంఘానికి మీ సహకారం సభ్యత్వమే కాబట్టి ఈ 2 నెలలు మీ సభ్యత్వాన్ని పూర్తి చేసి మన టార్గెట్ ఇక్కడ జంట నగరాల్లో ఉండేటువంటి 700 మంది సభ్యులు కూడా మీ చేయూత, మీ సహకారం ఇవన్నీ కూడా మీ సభ్యత్వం ద్వారా మనకు లభించి మన సంఘం నిర్వహించేటువంటి అన్ని కార్యక్రమాలకి మీరు గత 5 ఏళ్ల నుంచి చూస్తున్నారు కాబట్టి మనం సంఘం చేపట్టినటువంటి కార్యక్రమాలు వీటన్నిటినీ కూడా సర్వసభ్య వేదిక ద్వారా కూడా మనం అనునిత్యం వీటికి సంబంధించిన వ్యవహారాలు, మనకు ఉండేటువంటి సమస్యలు వీటన్నిటిని కూడా వాటిలో ప్రస్తావిస్తూ చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ ఎరుకే. కాబట్టి మరోసారి ఈ నూతన సంవత్సరం 2026 సందర్భంగా సర్వసభ్యులకి, ఈనాడు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్యవర్గ బృందానికి, అలానే మన wings, donors wing, women wing, అలానే కల్చరల్ వింగ్ వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక ఈ కార్యక్రమం మన జనరల్ సెక్రటరీ గారు నిర్వహించి తదుపరి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. మీరందరూ వీక్షిస్తున్నారని సంతోషంగా మరొక మారు మీ అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.